Welcome to RK Kanna Creations friends. మరి 58 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి నాలుగు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం మునగాల గ్రామం నుంచి రైతు కుమ్మరి రాజు గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి సైజు విషయానికి వస్తే 58 సైజు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు రాజు గారికి కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. 9640452530, 9640452530 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు రాజు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి మంచి 58 సైజులో ఉన్నటువంటి నాలుగు పళ్ళ కోడలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. పని అయితే పక్కా గ్యారెంటీ అని చెప్తున్నారు రైతు రాజు గారు. రైతులు చూస్తున్నట్టయితే మరి యొక్క కోడలు ఏ విధంగా ఉన్నాయి, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ముందర రమ్మని. అటకెళ్ళరా అయిపోయి.
అదేం కాదులే నీకు. కాలు ఏం మనిషి.
నిమిషం రా. అది కంచి అది గది.